Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యథార్థవంతుల నీతి వారిని విమోచించెను. సామెతలు పదకొండు. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యథార్థవంతుల నీతి వారిని విమోచించెను. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడని కొత్త నిబంధన సెలవిస్తుంది. పాత నిబంధన ఇలా ఉందేంటి అనుకుంటున్నారా? ఈ నీతి మనకు ఆపాదించబడింది అనమాట. దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒక వైట్ షర్ట్ లాంటిది అనమాట. దేవుడు మనకు నీతి వస్త్రాన్ని ధరింపజేశాడు. కాబట్టి మనం యథార్థతను కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ యథార్థవంతుల నీతి వారిని విమోచిస్తుంది, విడిపిస్తుంది. నమ్ముచున్నారా? ఖచ్చితంగా మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా విమోచించబడతారు, విడుదల పొందుకుంటారు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం ఎవరెవరైతే విన్నారో వారి జీవితాలు ఇది నెరవేర్చినందుకు, సహాయం చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.